అన్ని దానాలలో అన్నదానం గొప్పది అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది దరిద్ర నారాయణ సేవ ధర్మ అన్నదాత సుఖీభవ அன்னதானம் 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 அன்னதான அன்னதான பரா பிரிய சன்னிதானம் அன்னதானம் சென்னிதானம் அன்னதானம் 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 అన్నమే మే శ్రీహరి అన్న మే భూపిరీ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భూతాని అది భూతృష్టి పారాణి అన్నదా అన్నరాధా భవ దరిద్ర నారాయణ సేవాద్రోవా దరిద్ర నారాయణ భవ కలిని ఎందుకు దండగా కడుగురి పండగ కలిని ఎందుకు దండగా కడుపుని పితే పండుగ అన్న ఇచ్చిన చేయి తిన్న చేయిశ్వరుడి ఇచ్చిన చేయి తిన్న చేయి హస్తూ అన్నదా సుఖీ సుఖీ అన్నదాసువా అన్నదానం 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 பரா பிரியான அம் அதான அன்னதானம் அதானம் அதானம் So, Eu